రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు రోజా పూలు ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు, 1-2 లాట్లు 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 80-90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైట్ విషయానికి వస్తే kilo best top number 1 quality ఉంటే 105 రూపాయలు ఒక బ్యాగ్ మాత్రమే పోయింది. మిగతా అంతా కూడా 100 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 40 రూపాయలతో ఉండి 70 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పూర్ణిమ 40 రూపాయలతో ఉండి 70-80 రూపాయల దాకా 1-2 లాట్లు 80 రూపాయల దాకా వెళ్ళాయి. పూర్ణిమ ఎల్లో. వైట్ వచ్చేసి 85 రూపాయల దాకా 1-2 లాట్లు వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఒక లాటు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి 110 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటి పైన ఈరోజు బంతిపూలు ఇంకా కొంచెం తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ ఆరెంజ్, ఈరోజు వికోటా మార్కెట్లో kilo yellow colour plus orange బంతి రెండూ కూడా మనకి 15 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఒక మండీలో మాత్రమే 20 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా మిగతా అన్ని మండీల్లో కూడా కిలో 5 రూపాయలతో నుండి 15-16 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 17 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒక మండీలో మాత్రం 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా 5 రూపాయలతో నుండి 15 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు ఉంటే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే క్వాలిటీ పూలు బట్టినే వీకోటా పూల మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. ఇక చుక్క మచ్చ గన ఉంటే గన రేట్లు అనేవి వెళ్ళవు, గమనించగలరు. నమస్కారం.